మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకుందాం. ఇది నాకు కూడా ఇంతవరకు తెలియదు, ఇందులో ఉన్నటువంటి రహస్యం ఏందో. అందుకొరకనే నాకు తెలియగానే మీతో పంచుకోవాలనిపిస్తుంది. అయితే మనకిప్పుడు నడుస్తున్నది ఏంటంటే చాతుర్మాస్యం. ఈ చాతుర్మాస్యం అంటే ఏంది? ఈ చాతుర్మాస్యం లోపట అంటే తొలి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర లోపలికి వెళ్తాడు, యోగ నిద్రలో ఉంటాడు. 4 నెలలు కూడా యోగ నిద్రలో ఉంటాడు. మరి ఈ నిద్రపోయినప్పుడు మరి త్రిమూర్తులలో ఒకడైనటువంటి అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, బ్రహ్మ సృష్టికర్త అయితే మహేశ్వరుడు అడ్మినిస్ట్రేటర్, పరిపాలన చేసేటువంటి, ఈ సృష్టిని పరిపాలించేటువంటి వాడు. మరి ఈ సృష్టిని పరిపాలించేటువంటి అడ్మినిస్ట్రేటరే నిద్రపోతే ఈ సృష్టిని పరిపాలించేది ఎవరు, ఈ ప్రపంచాన్ని పరిపాలించేది ఎవరు అనేటువంటి ప్రశ్న ఉదయిస్తుంది. కాబట్టి ఇది దీనికి సంబంధించింది ఒక ఇంగ్లీష్లో చిన్న వీడియో, 1 నిమిషము 20 సెకండ్ల వీడియో రావడం జరిగింది. దాన్ని నేను తెలుగులో మీ అందరితో పంచుకోవాలనిపిస్తుంది. అయితే ఈ 4 నెలలు కూడా యోగ నిద్రలో ఉన్నప్పుడు ఈ 4 నెలలు కూడా తన యొక్క అడ్మినిస్ట్రేషన్ ఛార్జెస్ అంతా కూడా ఈ సృష్టిని, ఈ ప్రపంచాన్ని పరిపాలించేటువంటి బాధ్యతను, రెస్పాన్సిబిలిటీని ఇతర దేవతలకు అప్పగించడం జరుగుతుంది. అంటే ఛార్జు ఇతరులకు ఛార్జ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు ఈ యొక్క ప్రపంచాన్ని, ఈ భూప్రపంచాన్ని, సృష్టిని మరి వాళ్ళు పరిపాలించడం చేయడం జరుగుతుంది. తర్వాత 4 నెలల తర్వాత మళ్ళీ శ్రీ మహావిష్ణువు వైకుంఠ ఏకాదశి నాడు, ఉత్థాన ఏకాదశి నాడు ఛార్జ్ తీసుకోవడం జరుగుతుంది. అది ఏందనేటువంటిది చూద్దాం. అయితే ఎప్పుడైతే తొలి ఏకాదశి మరి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిపోతాడో అప్పుడు తెల్లవారి నుంచి మళ్ళీ 4 రోజులు మరి గురువు అంటే దేవతల యొక్క గురువైనటువంటి బృహస్పతి పేరిట మనకు గురు పౌర్ణిమ అనేటువంటి ఉత్సవాన్ని జరుపుకుంటాం. కాబట్టి దేవతల గురువైనటువంటి బృహస్పతి ఛార్జ్ తీసుకుంటాడు. అదేవిధంగా ఇతర సమాజంలో ఉన్నటువంటి ఈ యొక్క సృష్టిలో ఉన్నటువంటి ఇతర గురువులందరూ కూడా ఛార్జ్ తీసుకోవడం జరుగుతుంది 4 రోజుల పాటు. కాబట్టి ఆ సమయం లోపల గురువు అడ్మినిస్ట్రేషన్ అనేటువంటి చేయడం జరుగుతుంది. కాబట్టి మనం గురువును ఆ కాలంలో మనం పూజించడం అనేటువంటిది సాంప్రదాయం వస్తుంది. తర్వాత నెల రోజుల పాటు శివుడు అంటే సదాశివుడు, భోలాశంకరుడు నెల రోజుల పాటు శ్రావణ మాసం ఒక ఛార్జ్ తీసుకుంటాడు. నెల రోజులు కూడా మరి ఈ నెల రోజుల పాటు మనము శివుణ్ణి అభిషేకాల పేరుతో రకరకాలటువంటి పేర్లతో మనం పూజ చేస్తాము. కావడి యాత్ర అనేటువంటిది కూడా ఇదే సమయంలో జరుగుతుంది దేశంలోని కొన్ని ప్రాంతాల్లో. ఆ విధంగా నెల రోజులు శివుడు ఛార్జ్ తీసుకుంటాడు ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్. తర్వాత 19 రోజుల పాటు శ్రీకృష్ణుడు ఛార్జ్ తీసుకుంటాడు. మరి భాద్రపద మాసంలో మనము శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీకృష్ణుడు పుట్టినటువంటి జన్మ దినోత్సవాన్ని కూడా మనం జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఆ విధంగా 19 రోజుల పాటు శ్రీకృష్ణుడు ఈ యొక్క ఛార్జ్ తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఆ తర్వాత మనకు తెలుసు, మనందరికీ ఆనందాన్ని కలిగించేటువంటి, ఆబాల గోపాలానికి ఆనందం కలిగించేటువంటి గణేశుడు ఈ భూమిపైకి వస్తాడు. 10 రోజుల పాటు మరి అందరితో పూజలు అందుకుంటాడు. ఆ విధంగా 10 రోజుల పాటు ఈ యొక్క ప్రపంచాన్ని పరిపాలించడం అనేటువంటి జరుగుతుంది.
తర్వాత వచ్చేటువంటి ఈ 16 రోజులు ఏదైతే ఉందో మనము పితృపక్షాలు అంటాము. అంటే ఈ పితృపక్షాలకు డెడికేట్ చేయడం జరిగింది వాళ్లకు ఈ యొక్క అంటే. కాబట్టి ఈ పితృపక్షాల్లో వాళ్ళు పితృలందరూ మన యొక్క ఏన్సెస్టర్స్, మన పితరులు, మన పూర్వీకులు, తాత ముత్తాతలందరూ కూడా మనకు ఈ యొక్క భూమిపైకి వచ్చి మనందరికీ కూడా ఆశీస్సులు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క 16 రోజులు వాళ్లకు డెడికేట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఈ యొక్క సృష్టిని పరిపాలించడం అనేటువంటిది జరుగుతుంది అనేటువంటిది ఇందులో రహస్యం. అదేవిధంగా తర్వాత 10 రోజుల పాటు మరి అమ్మవారు వేంచేస్తారు. దేవీ నవరాత్రులు, దసరా నవరాత్రులు మరి మనం జరుపుకుంటాము. కాబట్టి ఈ యొక్క 10 రోజుల పాటు అమ్మవారు ఈ ప్రపంచాన్ని ఏలడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా తర్వాత మళ్ళీ వెంటనే 10 రోజుల పాటు దీపావళి వస్తుంది మనకు తెలుసు. కాబట్టి లక్ష్మీదేవి, శ్రీ మహాలక్ష్మి మరి వేంచేస్తుంది. శ్రీ మహాలక్ష్మి 10 రోజుల పాటు ఈ యొక్క భూమిని, ఈ యొక్క సృష్టిని పరిపాలించడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా చివరి 10 రోజులు ఏదైతే ఉందో దీపావళి తర్వాత మరి 10 రోజుల పాటు కుబేరుడు వేంచేస్తాడు. కుబేరుడు ఈ యొక్క అడ్మినిస్ట్రేషన్ బాధ్యత ఛార్జ్ తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. చిట్ట చివరగా మరి ఉత్థాన ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అంటాము. ఆ యొక్క రోజు మళ్ళీ శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుంచి మేల్కొని ఈ యొక్క ప్రపంచాన్ని పరిపాలించేటువంటి బాధ్యతను మళ్ళీ చార్జు వీళ్ళందరి నుంచి కూడా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ ఈ చాతుర్మాస్యం యొక్క 4 నెలల యొక్క రహస్యం అనేటువంటిది నేను తొలిసారి తెలుసుకున్నాను. కాబట్టి ఇది చాలా అంటే మన వాళ్ళు ఎంత గొప్పగా ఈ యొక్క సంస్కృతిని నిర్మాణం చేశారు అనడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ తార్కాణం. కాబట్టి ఆ రహస్యాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్, జై భారత్.